హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో మా వీధిలో ఉన్న రామాలయం దగ్గర వినాయకుడిని నిలబెట్టారని చెప్పాను కదండి. గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పూజలు చాలా బాగా జరుగుతాయండి. ఈ రోజు అయితే నవరాత్రుల సందర్భంగా భోజనాలు పెట్టుకుంటున్నారండి. ఉదయమే లేచి ఇలా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ అయిన తర్వాత పిల్లలకైతే స్కూల్ ఉందండి. పిల్లలకైతే టిఫిన్ చేసి లంచ్ బాక్స్లు అవి ప్రిపేర్ చేసి స్కూల్కి పంపిస్తలోకి తొమ్మిది అయిందండి. మా అబ్బాయి అయితే పొద్దుటే వెళ్ళాడండి గుడి దగ్గర, ఏదో పనులు ఉంటాయి కదా భోజనాల దగ్గర చూసుకోవాలి అని చెప్పి. మా వాళ్ళైతే ఇంటింటికి బొట్లు పెట్టి మరీ పిలిచారండి భోజనాలకి రమ్మని. సప్లయర్స్ని పెట్టుకున్నా సరే మా వాళ్ళు కూడా వడ్డించేశారండి. అలా అయితే త్వరగా అవుతాయి కదా భోజనాలని. లోపల మండపం ఉందండి, చాలా పెద్ద మండపం. అందులో అయితే లేడీస్కి పెట్టారు. బయట ఓపెన్ ప్లేస్ ఉంది, అక్కడైతే జెంట్స్కి పెట్టారండి. మన గణపతి నవరాత్రులు అయిన తర్వాత ఊరేగింపు కూడా చాలా గ్రాండ్గా చేశారండి. ఊరేగింపు షార్ట్ కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. వంటలు అయితే కనుక అన్నీ కూడా చాలా టేస్ట్గా కుదిరినాయండి, సూపర్ ఉన్నాయి. పదకొండు గంటలకే స్టార్ట్ చేసేసారండి భోజనాలు. అయితే రెండున్నర వరకు భోజనాలు అవుతూనే ఉన్నాయి. లంచ్ టైం కదండి, స్కూల్ పిల్లలు కూడా వచ్చారు. గుడి దగ్గర మా వాళ్ళందరూ కూడా చాలా బాధ్యతగా చేస్తారండి వంటలు, అది చాలా టేస్ట్గా వండిస్తారు. ఇక్కడ అందరూ కూడా తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్ ఉంటారు కనుక ఒక్కొక్కరు ఒక్కొక్క పని పురమాయించుకుని దాని ప్రకారంగా చేసేసుకుంటారు. స్వీట్కి అయితే అన్నవరం ప్రసాదం చేయించారండి, టేస్ట్ చాలా బాగుంది. అరటికాయ బజ్జీ వేయించారు. పులిహోర అయితే చాలా సూపర్ ఉందండి. బిర్యానీ, బిర్యానీలో ఉల్లి చట్నీ, బంగాళదుంప కర్రీ, గుత్తొంకాయ, పప్పు టమాటా, వైట్ రైస్, సాంబార్ అయితే సూపర్ ఉందండి. అలాగే పెరుగు. అన్ని వంటలు కూడా బాగా చేయించారండి, చాలా బాగున్నాయి. కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ అలా అవుతుల్లోకి ఒకేసారి బాగా ఎక్కువ మంది వచ్చారండి జనం అయితే. దోస ఆవకాయ అయితే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంది. లేడీస్కి అయితే లోపల పెట్టారు, జెంట్స్కి అయితే బయట పెట్టారండి. బఫేలోనే చేసేసాం భోజనాలు అయితే. బయట కూడా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి అందరూ కూడా క్యూలో నుంచి భోజనాలు పెట్టించుకున్నారు కనుక ఎక్కువ కంగారు పడకుండా చాలా నిదానంగా అయితే భోజనాలు అయినాయండి. ప్రతి సంవత్సరం కూడా మాకు ఇక్కడ రామాలయంలో కళ్యాణం చాలా గ్రాండ్గా చేస్తారండి. భోజనాలు కూడా ఇంకా ఎక్కువ మంది వస్తారు. ఇప్పుడైతే రెండు వేల మంది చేశారండి భోజనాలు. శ్రీరామనవమికి అయితే ఇంకా ఎక్కువ మందే ఉంటారు. పిలిచిన కాడికి అందరూ కూడా చాలా బాగా వచ్చారండి. వండిన వంటలన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. భోజనాలు అయితే చాలా గ్రాండ్గా జరిగినాయండి. మా వీధిలో మా రామాలయంలో నిలబెట్టుకున్న వినాయకుడికి మా వాళ్ళందరూ కలిసి ఇలా ఉత్సవాలు జరిపారండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.